Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. అరవై ఎనిమిదేళ్ల వయసులో కూడా అల్లాడిస్తున్నారు చిరంజీవి గారు. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు చిరంజీవి. ఇకపోతే ఆయన నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర. ఇది ఒక సోషల్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్. రాబోయే సంక్రాంతి రిలీజ్కి సిద్ధంగా ఉంది ఈ సినిమా. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ సహా ప్రొడక్షన్ పనులు జరుగుతున్న ఈ సినిమా షెడ్యూల్ ప్రకారం ముందుకు సాగుతోంది. ప్రస్తుతం హైదరాబాద్లో భారీ స్థాయిలో చిత్రీకరణ జరుపుకుంటున్న విశ్వంబర క్లైమాక్స్కు చేరుకుంది. ఈ క్లైమాక్స్ సీక్వెన్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా విజువల్ వండర్గా ఉండబోతోంది. వశిష్ఠ క్రియేటివ్ అప్రోచ్తో ఫ్యాంటసీ ఎలిమెంట్స్ని విజువల్గా మహా అద్భుతంగా ప్రజెంట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే తన పెద్ద కూతురు సుష్మిత కొణిదెల దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అది megastar chiranjeevi గారి కెరీర్లోనే నూట యాభై ఏడవ సినిమాగాని మనం చూసుకోవచ్చు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారు తన తదుపరి నూట యాభై ఏడవ సినిమాలో బాలీవుడ్ నటుని దింపనున్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారి కోసం ఆ సినిమాలోకి బాబీ డియోల్ ఎంట్రీ ఇస్తున్నారట. చిరంజీవి గారికి విలన్గా చేస్తున్నారట బాబీ డియోల్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ విశ్వంబర సినిమా వచ్చేడాది సంక్రాంతికి విడుదల కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్గా విడుదల కానుంది.